దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ 11. ఈరోజు వాక్య భాగము, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం. మనలో అనేకులము హన్నావలే ప్రార్థించుచున్నాము. ఉజ్జీవము కొరకు ఉపవాసముండి రాత్రింబవళ్ళు అనేకులము ప్రార్థించుచున్నాము. మన ప్రార్థనలు స్వార్థముతో కూడినవి. దేవుడు మన సొంత ఏర్పాటు మార్గం ప్రకారము పనిచేయవలనని కోరుదుము. అయితే మనం ఇంకను దేవుని అక్కరను గుర్తించనందున దేవుడు ప్రార్థనకు జవాబివ్వడు. మనకు అక్కర ఉన్నది, అయితే దేవునికి కూడా అక్కర ఉన్నది. మనము దేవుని అక్కరను గుర్తించనిదే ఆయన ప్రార్థనకు జవాబివ్వడు. దేవుని సేవకులమైన మనము ఉత్తర ఇండియా, దక్షిణ ఇండియా, ఆఫ్రికా, ఐరోపా, అమెరికా మరి ఏ ప్రాంతమైనను సరే దాని పట్ల దేవునికి గల అక్కరను గుర్తించుటకు ప్రార్థించవలెను. కొన్ని ఏండ్ల క్రిందట దేవుడు ఒక స్థలములో పనిచేసినందున తిరిగి అచ్చట అట్లే పనిచేయవలనని కోరుట తప్పు. అది మన తలంపు. అందుకే మన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చుటలేదు. హన్నా ద్వారా ఎట్లు ప్రార్థించవలెనో మనము నేర్చుకుందుముగాక. మానవుడు లేకుండా దేవుడు పనిచేయడు గనుక ఆయనకు ఒక వ్యక్తి అవసరము. హృదయపూర్వకంగా హన్నా దేవునికి ఒక వ్యక్తిని ఇచ్చెను. ఆ వ్యక్తి కొరకే దేవుడు వేచియుండెను. Praise the Lord.